Hi friends, welcome to Delta News. లంక గ్రామాలకు వరద ముప్పు పొంచి ఉందా అంటే మారుతున్న వాతావరణ పరిస్థితులు గమనిస్తే అవుననే సమాధానం వస్తుంది. కృష్ణానదికి ఎగువ భాగాన కురుస్తున్న భారీ వర్షాలతో ప్రకాశం బ్యారేజీకి వరద తాకిడి పెరిగింది. 10 రోజుల క్రితం వరకు ఖాళీగా ఉన్న ప్రకాశం బ్యారేజ్ ప్రస్తుతం పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో బ్యారేజీ 25 గేట్లు ఎత్తి సుమారు 30,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు ఇరిగేషన్ శాఖ అధికారులు. కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజీకు ఎగువనున్న ప్రాజెక్టులను ఒక్కసారి పరిశీలిస్తే తుంగభద్ర, సుంకేశుల, శ్రీశైలం రిజర్వాయర్లు పూర్తిగా నిండిపోవడంతో వచ్చిన వరద నీటిని నాగార్జున సాగర్కు వదులుతున్నారు. నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 312 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం 261 టీఎంసీలకు చేరింది. ఇక పులిచింతల ప్రాజెక్టు విషయానికి వస్తే పూర్తి స్థాయి నీటి మట్టం 45 టీఎంసీలు కాగా ప్రస్తుతం 19 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఇక ప్రకాశం బ్యారేజీ సామర్థ్యం 3 టీఎంసీలు కాగా 3 టీఎంసీలకు చేరడంతో వచ్చిన నీటిని వచ్చినట్టు ప్రకాశం బ్యారేజీ గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. అల్పపీడన ప్రభావంతో మరో 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చేస్తున్న హెచ్చరికలతో పాటు మున్నేరు వాగుతో పాటు పలు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో వరద ఉధృతి భారీగా పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి.